సో హై గైస్, ఫైనల్గా 3.9 update BGMIలో అఫీషియల్గా వచ్చేసింది, బట్ అందరికీ రాలేదు. సో దీని గురించి ఒక క్లారిటీ ఇస్తా, కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేసి ప్లే స్టోర్లోనే ఒక 590 MB update అయితే ఇచ్చారు. అండ్ ఇంటర్నల్ అప్డేట్గా ఉంటుంది, మనకు తెలిసిందే కదా. సో ప్లే స్టోర్ అప్డేట్ 590 MB అయితే ఉంది. అండ్ ఈ అప్డేట్ వచ్చేసరికి చాలా మందికి అయితే రావట్లేదు. అంటే లాస్ట్ అప్డేట్తో కంపేర్ చేస్తే ఈ అప్డేట్ కొంచెం డిలే చేస్తున్నారు. Especially mid end and low end డివైసెస్కి అయితే అసలు ఇంకా రాలేదు, చాలా మందికి రోల్ అవుట్ అయితే అవ్వలేదు ఇంకా. అండ్ ఈ అప్డేట్ గురించి BGMIలో ఒక షెడ్యూల్ అంటే రిలీజ్ చేశారు. సో మీరు ఇక్కడ చూస్తే 6:30కి జస్ట్ 30% మొబైల్స్కి మాత్రమే అప్డేట్ రోల్ అవుట్ అవుతుందంట. అండ్ 9:30కి 50% మొబైల్స్కి రోల్ అవుట్ అవుతుంది. అండ్ 11:30కి 100% అన్ని మొబైల్స్కి వచ్చేస్తుందని వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే నేను అప్డేట్ వచ్చినప్పుడల్లా ప్రతిసారి ప్లే స్టోర్ ట్రిక్ చెప్పాను కదా, క్లియర్ క్యాచ్ క్లియర్ డేటా చేస్తే మోస్ట్లీ వస్తుందని. ఎన్నిసార్లు ట్రై చేసినా సరే, అకౌంట్ షిఫ్ట్ చేసినా సరే ఈసారి రావట్లేదు అప్డేట్ అయితే. అండ్ iOS వాళ్ళకి డైరెక్ట్గా 11:30కి అప్డేట్ వచ్చేస్తుంది. ఆ మైక్ గ్లిచ్ ఫిక్స్ చేస్తే బాగుండు ఈసారికైనా, మరి చూద్దాం. సో ఇది చాలా మందికి అప్డేట్ అయితే రావట్లేదు, కొంచెం వెయిట్ చేయండి పేషెన్స్గా, ప్రతి ఒక్కరికి వస్తుంది. అండ్ అప్డేట్ వస్తే తెలియదు సూపర్ స్మూత్ ఫీచర్ని ఏ మొబైల్స్కి పెట్టారు ఏంటి అనేది. సో దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా. సో కొంచెం అన్ని మొబైల్స్లో అప్డేట్ రానివ్వండి, అప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది ఏ మొబైల్స్లో వచ్చింది ఏంటి అనేది. సో ఇదన్నమాట వీడియో సరికి మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చినా కూడా ఇంకా ఎవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.